గ్లాసులు ఒరిజినల్ ఉన్నాయి. టైర్ ఓకే. ఈ టైర్ కూడా ఓకే. Door original. అయ్యో, బండికి పవర్ విండోస్ లేవు, మాన్యువలే ఉన్నాయి. మరి ఆడు ఇన్స్టాలో పవర్ విండోస్ అని చెప్పిండేంద్ర? అవును. ఈ డోర్ కూడా ఒరిజినల్, మాన్యువల్ విండోసే ఉన్నాయి సార్ రెండు కూడా. పవర్ విండోస్ రాలే లే. రేట్ సెకండ్ డోర్కు ఫస్ట్ డోర్కు గీతలు ఉన్నాయి, గట్టిగా గీసిర్రు ఇక. ఒకటి మొత్తం ఏబిసిడీలు అన్నీ రాసినట్టున్నారు.
Sixteen ending seventeen registration.
కాదు, sixteen registration, fifteen manufacturing. Stepney zero. Glass original. Dicky కూడా దెబ్బ తాకి ఇక్కడ ఒక చిన్న డెంట్ ఉంది. ఈ డోర్ ఒరిజినల్, టైర్ ఓకే. ఈ డోర్ కూడా ఒరిజినల్, ఈ గ్లాస్ కూడా ఒరిజినల్. ఈ చాబిదేంది? రీడింగ్ ఒరిజినల్ ఆరా? డెబ్బై రెండు వేల ఏడు వందల ముప్పై నాలుగు. బండికి నార్మల్ ఏసీ ఉంది సార్. నార్మల్ షోరూమ్ నుంచి వచ్చిన మ్యూజిక్ సిస్టమ్ ఉంది. Manual transmission, manual power windows, మాన్ మాన్యువల్ విండోసే ఉన్నాయి. బండికి మాత్రం చుట్టూ భయంకరంగా గీసిర్రు. సైడ్ మిర్రర్ లేదు. ఇగో ఏబిసిడిఈఎఫ్జిహెచ్ అన్నీ రాసిండు పిల్లలు. పాపం వాళ్ళ అమ్మ నాన్న బోర్డు కొనియనట్టున్నారు, బండికే రా sir. Front position original, left side chassis okay, left side apron okay, bonnet original, right side apron okay, right side chassis okay.
ఓకేనా? నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతకి జై, వందే మాతరం. యూట్యూబ్ మిత్రులందరికీ శుభ సాయంత్రం. నేను మీ విలాసాగరం రమేష్, మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా జగిత్యాల. ఈరోజు ట్వంటీ నైన్త్ మే రెండు వేల ఇరవై నాలుగు బుధవారం. ఈరోజు విడేస్తున్న ఈ బండి Renault Kwid R X L, R X L basic model sir, R X L petrol బండి.
Basic.
టూ థౌజండ్ ఫిఫ్టీన్లో డిసెంబర్లో మ్యానుఫ్యాక్చరింగ్ అయింది, సిక్స్టీన్ జనవరిలో రిజిస్ట్రేషన్ అయింది, రెండు వేల ముప్పై ఒకటి జనవరి వరకు జీవితకాలం ఉంటుంది. మొన్న జనవరిలో ఇన్సూరెన్స్ అయిపోయింది, కస్టమర్ ఇన్సూరెన్స్ కట్టలే. ఆ బండి మొత్తం ఒరిజినల్ ఉంది, కానీ పిల్లలు ఘోరంగా ఏబిసిడీలు అన్ని రాసిర్రు అటు దిక్కు ఇటు దిక్కు. ఆ గీతలు బాగున్నాయి. బానట్ నుంచి డిక్కి వరకు, ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు ఎక్కడ ఏ పీసు రిప్లేస్ కాలేదు. Complete original vehicle. మన దగ్గరికి అమ్మకానికి వచ్చింది. కస్టమర్ ధర రెండు లక్షలు చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. Renault Kwid R X L basic model బండి, పవర్ స్టీరింగ్ మాత్రమే వస్తుంది, మాన్యువల్ విండోస్ ఉంటాయి, నార్మల్ ఏసీ వస్తుంది. టైర్లు రన్నింగ్ టైర్లు నాలుగిటికి నాలుగు సిక్స్టీ సెవెంటీ పర్సెంట్ ఉన్నాయి. స్టెప్ని మాత్రం జీరో పర్సెంట్ ఉంది. ప్యూర్ పెట్రోల్ బండి, ఎల్పిజి కానీ సిఎన్జి కానీ ఏం లేదు. ఆ తెలంగాణ లోకల్ బండి, తెలంగాణ వాళ్ళకి మాత్రమే పనిచేస్తుంది. టూ థౌజండ్ ఫిఫ్టీన్ రెండు వేల పదిహేను పన్నెండు నెలల తయారైంది, రెండు వేల పదహారు ఒకటో నెల రిజిస్ట్రేషన్ అయింది, రెండు వేల ముప్పై ఒకటి ఒకటో నెల వరకు జీవితకాలం ఉంటుంది. రెనాల్ట్ క్విడ్ ఆర్ఎక్స్ఎల్ ఇది వేరియంట్. పవర్ స్టీరింగ్ తప్ప మిగతా అంత ఏం రాదు. ఆ బండ్లే ఉన్న మ్యూజిక్ సిస్టమ్ కూడా కంపెనీదే, ఆ షోరూమ్ నుంచి వచ్చిన మ్యూజిక్ సిస్టమ్ నార్మల్ మ్యూజిక్ సిస్టమే ఉంటుంది. కస్టమర్ ధర రెండు లక్షలు, బార్గెనింగ్ ఉంది. వీడియో మొత్తం చూడండి. వీడియోలో బండి నచ్చితే బోర్డు మీద మా ముగ్గురు నెంబర్ ఉన్నాయి, ఎవరికన్నా ఒకళ్ళకి కాల్ చేయండి. ఓకే సార్, మరొకసారి అందరికీ జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం, జై హింద్, నమస్తే.
శివన్న ఫోన్ చేస్తా.